అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రైతు భరోసాకు సంబంధించి 5 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. దాదాపు రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అక్కడక్కడ మాత్రమే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది అన్నమాట. మీకు ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో ప్రతి ఒక్కరైతే కామెంట్ సెక్షన్లో మీ యొక్క జిల్లాకు సంబంధించి అయితే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరైతే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయగలరు. అలాగే ఇప్పటి వరకు అయితే తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే మనకు రైతు భరోసాకు సంబంధించి 5 ఎకరాల నుండి 10 ఎకరాల లోపు త్వరలోనే డబ్బులు అనేది అయితే విడుదల చేస్తామనేది చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే 5 ఎకరాల లోపు ఉన్న దాదాపు రైతులందరికీ కూడా అక్కడక్కడ మాత్రమే పడ్డట్టయితే తెలుస్తుంది అనమాట. మరి వీరికి ఎప్పుడు డబ్బులు అనేవి పడబోతున్నాయి? ఒక పక్క చూసుకున్నట్టయితే మనకు యాసంగి సీజన్ అయితే ముగియడానికి అయితే రావడం అయితే జరిగింది. సో డబ్బులు అనేవి అయితే పడుతున్నాయా లేదా? అలాగే ఇప్పుడు రైతులందరూ కూడా ప్రభుత్వం నుంచి వెళ్ళి పెట్టుబడి సాయం అనేది ఆల్రెడీ కూడా మనకు పంట ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా డబ్బులు అయితే చేతికి రావడం అయితే జరుగుతుంది. కానీ ఈ పెట్టుబడి సాయం ఏవైతే డబ్బులు ఉన్నాయో ఇప్పటి వరకు అయితే దాదాపు చూసుకున్న రైతన్నలు అయితే నెలలు నెలలుగా అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. కానీ అక్కడక్కడ మాత్రమే ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఏవైతే మనకు 18,000 రూపాయల కోట్లు అయితే రైతు భరోసాకు సంబంధించి అదనపు బడ్జెట్ అయితే మనకు సమావేశం అన్నమాట. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అందజేస్తున్న రైతు భరోసా పథకానికి సంబంధించి ఇప్పటి వరకు చాలామంది రైతులకు అయితే అందలేదు. ప్రభుత్వం ఆదేశిస్తున్న పెట్టుబడి సాయం అయితే 2025 మనకు దీనికి సంబంధించి కూడా 5 ఎకరాల లోపే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే అక్కడక్కడ మాత్రమే పడ్డట్టయితే తెలుస్తుంది. ఆలస్యం కావడం వల్ల వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా రైతులకు క్షమాపణ చెప్పారు. కొంత ఆలస్యం జరిగినప్పటికీ అర్హత ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం నుంచి వెళ్ళి అందజేస్తామని అయితే ఆయన స్పష్టంగా కూడా చెప్పడం జరిగిందన్నమాట. సో ఎవరు కూడా వర్రీ అవసరం లేదన్నమాట. మనకు డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. సన్న బియ్యం అయితే పంపిణీ మించిన పథకం మరొకటి లేదని అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు రేషన్ షాపులలో వచ్చేసి మనకైతే సన్న బియ్యం అయితే పోయడం అయితే జరుగుతుంది. సో మీ అందరికీ కూడా తెలుసు, దీనికి సంబంధించి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా సన్న బియ్యం అయితే పంపిణీ జరుగుతుందని అయితే మనకు మంత్రులు కూడా అనియవచ్చు, అలాగే పలు మంత్రులు కానివ్వచ్చు కూడా దీనిపై కూడా మనకు స్పందించినట్లయితే తెలుస్తుంది అనమాట. సో చూడాలి మరి రైతు భరోసాకు సంబంధించి కనీసం ప్రభుత్వం నుంచి వెళ్ళి రైతన్నలు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. పెట్టుబడి సాయం అనేది కూడా అందజేయకపోతే ప్రభుత్వం అనేది ఎందుకు? ఇప్పటికి మనకు యాసంగి సీజన్ అయితే మిగడం అయితే జరిగింది. మరలా ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు వానాకాల సీజన్ అయితే మళ్ళీ రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేవి అయితే రైతుల ఖాతాలో జమ చేయాల్సి ఉందన్నమాట. యాసంగి సీజన్ మాత్రమే అక్కడక్కడ చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అయితే 30% మించి 40% వేసుకున్నా కూడా మనకు రైతులందరికీ కూడా ఇంకా 60% పైగానైతే నిధులు జమ చేయాల్సి ఉందన్నమాట. కానీ ఇప్పటి వరకు చూసుకున్న అక్కడక్కడ మాత్రం మనకు డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. సో చూడాలి మరి డబ్బులు అనేవి ఇంకా పూర్తి స్థాయిలో వస్తాయా లేదా అనేది అయితే మనకు ముందు ముందు రోజులలోనైతే ఇంకా మరికొన్ని రోజులలో కేవలం 5 రోజులలోనైతే రైతు భరోసాకు సంబంధించి అటా ఇటా అనేది అయితే మీకు అయితే చాలా స్పష్టంగా కూడా వివరించడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికైతే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేసుకోండి అన్నమాట.